డాక్టర్ రాజేందర్ సింగ్ గారు రాజస్థాన్లో తన కార్యక్రమాలను పంతొమ్మిది వందల యాభై ఏళ్ల క్రితం స్టార్ట్ చేశారు. ఈ దేశంలో యాభై సంవత్సరాలు ఒకే సమస్యను తీసుకొని పనిచేసిన వాళ్ళు మనకు కనబడరు. మహాత్మా గాంధీ గారికి కూడా అదృష్టం దక్కలేదు. ఆయన పంతొమ్మిది వందల పదిహేనులో స్వాతంత్ర పోరాటంలోకి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరణించారు. సో యాభై ఏళ్ళు ఒకే సమస్య మీద పనిచేసే అవకాశం ఆయనకు రాలేదు. కానీ దేశమంతా కూడా వాటర్ గాంధీగా రాజేందర్ సింగ్ గారిని పిలుస్తారు, వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా గౌరవిస్తారు. సో స్టాక్హోమ్ వాటర్ ప్రైజ్ అనేది రెండు వేల పదిహేనులో వారి వారికి వచ్చింది. అది నోబెల్ ప్రైజ్తో సమానమైనది. అదేవిధంగా రామన్ మెగసెసే అవార్డు కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైంది. అది రెండు వేల ఒకటిలో వారికి వచ్చింది. గత యాభై సంవత్సరాల్లో పదిహేను వేలకు పైన చెక్ డ్యామ్స్ కట్టి డజన్ల కొద్ది నదులను ఆయన పునరుజ్జీవింపజేశారు. వాటి వాటి వల్ల రాజస్థాన్ లాంటి ఒక ఎడారి ప్రాంతంలో కూడా మళ్ళీ ప్రకృతి అనేది గ్రీనరీగా మారింది. గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అనే రెండు సమస్యల మీద వారు ప్రకృతిలో పునరుజ్జీవనం కోసం, అంటే నదులు కానీ, వాగులు కానీ, వాటర్ బాడీస్ కానీ డిస్ట్రక్షన్ చేయకుండా వాటిని కాపాడుకునే విధంగా, వాటిని పునరుద్ధరించే విధంగా వారు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికీ నూట ముప్పై ఐదు దేశాలలో వారు పర్యటించి వారి భావజాలాన్ని వ్యాప్తి చేశారు, ప్రజలను చైతన్యవంతులను చేశారు, అనేక ప్రభుత్వాలకు సూచనలు చేశారు నదుల పునరుజ్జీవం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది. సో వారి వాళ్ళ మన హైదరాబాద్లో ఉండడం మన అదృష్టం. నిన్ననే వారి చెక్ డ్యామ్స్ మానేరు మీద పర్యటించారు. సరే, దాన్ని కొంచెం మేము రహస్యంగా ఉంచాలనుకున్నాం. ఎందుకంటే ఈ పర్య వీళ్ళు ఇక్కడున్న ఇసుక మాఫియా కావచ్చు, లేకుంటే ఎవరైతే ఈ డ్యామ్స్కి అగెనెస్ట్గా పనిచేస్తున్నారో, వాటిని బ్లాస్ట్ చేస్తున్నారో వారికి పర్యటన గురించి తెలియకుండా మేము కొద్దిగా జాగ్రత్త పడడం, దానివల్ల మిమ్మల్ని అక్కడికి ఇన్వైట్ చేయలేకపోయినాం. సో ఇవాళ ప్రెస్ మీట్ ద్వారా వారి అభిప్రాయాలను మీతో షేర్ చేసుకుంటారు. అదేవిధంగా వేదిక మీద మా నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. వారి రాక కంటే ముందు తనుగుల చెక్ డ్యాం సందర్శనకు ఈ నిజ నిర్ధారణ కమిటీ డిసెంబర్ ఐదు నాడు పోవడం జరిగింది. దాని ప్రెస్ నోట్ కూడా మీకు ఇచ్చాం, పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మీరు ప్రసారం చేశారు. సో మళ్ళీ నాలుగు రోజుల క్రితం మానేరు మీద మళ్ళొక చెక్ డ్యాం పేల్చారు కాబట్టి అడవి సోమన్పల్లి చెక్ డ్యామ్ను కూడా మేము నలభై ఎనిమిది గంటల లోపలనే దాన్ని మేము సందర్శించాం. ఆ విషయాలు కూడా ఇవాళ మీతోని శ్రీధర్ దేశపాండే గారు, వారు మనందరికీ సుపరిచితులు. గత ప్రభుత్వంలో వారు సూపరింటెండింగ్ ఇంజనీర్గా పనిచేశారు. అట్లాగే ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రులుగా ఉన్న ముఖ్యమంత్రి గారికి, హరీష్ రావు గారికి కూడా ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ కింద వారు సహాయ సహకారాలు అందించారు. మిషన్ కాకతీయ నిర్మాణంలో కానీ, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో, పాలమూరు రంగారెడ్డి నిర్మాణంలో వారు ముఖ్యమైన పాత్ర వహించారు. అదేవిధంగా Krishna river, Godavari river management బోర్డుల దగ్గర కూడా తెలంగాణ ప్రభుత్వం తరఫున వారు రిప్రజెంట్ చేయడం జరిగింది. రాజేంద్ర సింగ్ గారి కుడివైపున ఉన్న మరొక ముఖ్యమైన వ్యక్తి ప్రొఫెసర్ సీతారామారావు గారు. కాకతీయ యూనివర్సిటీలో చాలా సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేసి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రెండు పర్యాయాలు వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. మొదటి నుంచి కూడా వారు ప్రజా ఉద్యమాలకు అండగా ఉన్నారు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం ప్రారంభించడానికి నాలుగు మూడు సంవత్సరాల ముందే జనార్దన్ రావు గారు, మేము, సీతారామరావు గారు, జయశంకర్ గారితో కలిసి తెలంగాణ ఉద్యమం కోసం పనిచేశాం. సో వారు కూడా నిజ నిర్ధారణ కమిటీలో శ్రీధర్ గారితో కలిసి చెక్ డ్యామ్ సందర్శించారు. చివరిగా ఉన్నది మానేరు పరిరక్షణ సమితి అధ్యక్షులు, ఇటీవలే ఉపాధ్యాయునిగా పదవీ విరమణ పొందిన శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుతం న్యాయవాదిగా ఉన్నారు. వారు ఒంటరిగానే పైకి రా శంకర్, పైకి వచ్చి, సో ఒంటరిగానే వారు ఫైట్ చేస్తున్నారు ఈ మానేరు చెక్ డ్యామ్స్ను కాపాడుకోవడానికి. ఈ చెక్ డ్యామ్స్ దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ చెక్ డ్యామ్స్ నిర్మాణం సమయంలో ఇసుకను ఎట్లా అక్రమంగా తరలిస్తున్నారు, ఆ ఇసుక దోపిడీని నివారించాలని, భూగర్భ జలాలు పెరగాలని వారు సొంత ఖర్చులతోని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని అప్రోచ్ అయ్యి ఇసుక తీయడం నేరం అని చెప్పి అక్కడ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. మానేరులో ఇష్టం వచ్చినట్టు ఇసుక తీస్తున్నందుకు తెలంగాణ ప్రభుత్వానికి ఇరవై ఐదు లక్షల జరిమానా ఒక మైనింగ్ డిపార్ట్మెంట్కు, మరొక ఇరవై ఐదు లక్షల జరిమానా నీటిపారుదల శాఖకు ఎన్జీటీ విధించింది. దానికి కారణం శ్రీనివాసరెడ్డి గారు కొంతమంది పిటిషనర్ల ద్వారా ఎన్జీటీని అప్రోచ్ కావడమే. అయితే ప్రస్తుతం దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వము ఎన్జీటీ ఇచ్చిన ఆర్డర్ పైన సుప్రీంకోర్టు పోయి స్టే తీసుకొచ్చింది. ఆ స్టే తీసుకురావడంతో యథేచ్ఛగా ఇసుక దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఆ స్టే ఎప్పుడు వెకేట్ అవుతుందనే భయంతో తొందరగా నీళ్లు పోతే ఇసుక తీసుకుపోవచ్చు అని చెప్పి ఈ చెక్ డ్యాంలను పేల్చేయడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ స్టే వెకేట్ అయితే ఇసుక తీయడం నేరంగా పరిగణించబడుతుంది. కాబట్టి at any moment that stay can be vacated by the Supreme Court. అందుకని చెక్ డ్యాంస్ను ఒకదాని తర్వాత ఒకటి పేల్చేస్తున్నారు. సో దాని గురించి కూడా వారు మాట్లాడతారు. మన పక్కన శ్రీధర్ గారి పక్కన ఉన్నది మీకు అందరికీ సుపరిచితులే, రాజకీయ విశ్లేషకులు, ప్రజా నిఘా వేదిక అధ్యక్షులుగా వివి రావు గారు వారి పేరు. వారు గతంలో లోక్సత్తా ఉద్యమానికి ఈ ప్రాంతంలో నాయకత్వం వహించారు జయప్రకాష్ నారాయణతో కలిసి. సో మొదటి నుంచి కూడా ఈవీఎంస్లో జరుగుతున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా పనిచేశారు. సో ఇప్పుడు ప్రకృతి పరిరక్షణ కోసం వారు కూడా మాతో కలిసి పనిచేస్తున్నారు. చివరిగా ఉన్నది మీకు అందరికీ తెలుసు, కరుణాకర్ రెడ్డి గారు ఇవాళ గ్రీన్ ఛాలెంజ్ సృష్టికర్త వారు. సంతోష్ కుమార్ గారు ఏదైతే ప్రారంభించి కొనసాగించారో దాన్ని సృష్టించింది కరుణాకర్ రెడ్డి గారు. వాక్ ఫర్ వాటర్ అనే ఒక సంస్థ ద్వారా దశాబ్దాల కాలంగా తెలంగాణ జలవనరుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న మహబూబ్ నగర్ బిడ్డ. సో మహబూబ్ నగర్ కృష్ణా తీరంలో ఈ పాలమూరు పచ్చబడాలని చెప్పి వారు కూడా అనేక మందితోని ఎన్జిఓలతోని పనిచేస్తూ వారి సొంత ఎన్జిఓతోని కోట్ల రూపాయలు ఈ జలవనరుల అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్న వ్యక్తి. సో ముందుగా రాజేందర్ సింగ్ గారు మిమ్మల్ని అడ్రస్ చేస్తారు. వారి ప్రసంగం అంతా హిందీలో ఉంటుంది, మధ్య మధ్యలో కొద్దిగా ఇంగ్లీష్ ఉంటుంది. మీకేమైనా సందేహాలు ఉన్నట్టయితే వారి భాష మీకు అర్థం కాకపోతే వారి ప్రసంగం తర్వాత శ్రీధర్ గారు లేదా నేను దాన్ని మీకు ట్రాన్స్లేషన్ చేసి చెప్తాం. సో నేను రాజేందర్ సింగ్ గారిని I'm requesting you to speak about the check dams.